యొక్క వ్యవస్థని నాశనం చేశారు. అదేవిధంగా సిపిఎస్ విధానం, సిపిఎస్ విధానాన్ని సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి జీ మరి జీపీఎస్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొస్తే ఆ రోజున లేదు దాన్ని మేము పరిశీలించి ఒక ఆమోదయోగ్యమైనటువంటి మంచి స్కీమ్ని తీసుకొస్తామన్నారు. ఈ రోజున ఉద్యోగ వ్యవస్థ అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సిపిఎస్ను రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వస్తుందేమో అనేటువంటి విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఆ రోజున ఈ సిపిఎస్ ఉద్యోగస్తులంతా కూడా సపోర్ట్ చేసి మరి ఓట్లు వేస్తే ఓట్లు వేయించుకున్న తర్వాత దాన్ని ఊసేలేదు. ఇంతవరకు కూడా ఒక్క మీటింగ్ పెట్టినటువంటి పాపాన ఈనాటి ఈ కూటమి ప్రభుత్వం చేయట్లేదు. అదేవిధంగా సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తాము నిరుద్యోగులకు అన్నారు. ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. ఉద్యోగాలు ఇయ్యలేకపోతే మూడు వేల రూపాయల చొప్పున నెలకి మధ్యంతర భృతి ఇస్తామన్నారు. మధ్యంతర భృతి ఇవ్వట్లేదు, దాన్ని బడ్జెట్లో పెట్టట్లేదు, లాస్ట్ ఇయర్ పెట్టలేదు, ఈ ఇయర్ పెట్టలేదు. మరి ఎప్పుడు ఇస్తారు ఇదంతా కూడా మీరు ఆ నిరుద్యోగులకి?